Welcome to Suman TV. నేను మీ సదాచారి. ఈ కార్యక్రమాన్ని మనకు సమర్పిస్తున్న వారు కరీంనగర్ డైరీ. పాలు సేకరించిన 24 గంటల లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ. సో ఒక ఇంటి నిర్మాణం కోసం చాలా మంది స్థలాలు వెతుకుతూ ఉంటారు. అసలు ఎలాంటి స్థలం తీసుకోవాలి ఇంటి నిర్మాణం కోసం, ఎలాంటి స్థలాలు తీసుకోకూడదు అనే విషయాలను మనతో ఈరోజు మాట్లాడడానికి డాక్టర్ శ్రీనివాస్ భవానీ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే భవానీ గారు.
నమస్తే.
భవానీ గారు చెప్పండి, ఇంటి స్థలం కోసం చూసినప్పుడు ఇంటి స్థలం అనేది ఎలా ఉంటే బాగుంటుంది?
ఓం గం గణపతయే నమః. ఈ రోజులలో మనకు చాలా మంది తెలిసి తప్పు చేస్తున్నటువంటి విధి విధానంలో చాలా నష్టపోతున్నారు మన వాళ్ళందరూ కూడా.
ఓకే.
వాళ్ళకు ఎన్నో రోజుల నుండి వాళ్ళకు కలలు కంటూ ఉంటారు. మనకు సొంత ఇల్లు తీసుకోవడము వాళ్ళకు ఒక స్వప్నం, ఎన్నో రోజుల నుండి అనుకుంటా ఉంటారు. ఆ కుటుంబంలో భార్యాభర్తలు కావచ్చు, పిల్లలతో సహా వాళ్ళందరూ అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ భూమి అని అన్నారు, స్థలము అని అన్నారు, దాన్ని క్షేత్రము అని అంటాం. క్షేత్రము అక్కడ ఆ భూమి. ఇప్పుడు ఆ భూమి అనేది మనకు 4 రకాలుగా ఉండడం జరుగుతుంది.
ఓకే.
అందులో మొదటిది వచ్చేస్తే తెల్ల వర్ణము, వైట్ కలర్. రెండోది వచ్చేస్తే ఎరుపు వర్ణము అని అంటాం, రెడ్ సాయిల్, రెడ్ సాయిల్. తర్వాత హరిత వర్ణము అని మూడోది.
Okay.
నాలుగవది వచ్చేసి బ్లాక్ సాయిల్, నల్ల మట్టిది.
Okay. Okay.
ఇక్కడ మనకు యోగ్యమైనటువంటి ఈ స్థలాన్ని మనము ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడైనప్పటికీ కూడా మనకు ఒక నేను రాజసంగా అంటే రాజసం మీన్స్ రాజకీయంగా ఒక సమాజంలో ఒక పెద్ద మనిషిగా చలామణిలోకి రావాలి అనుకున్న వాళ్ళకి రెడ్ సాయిల్ చాలా బాగా పనిచేస్తుంది.
Okay.
అదే సేమ్ టైం నేను మంచి వ్యాపారంలో ముందుకు రావాలి, ఫర్ ఎగ్జాంపుల్ ధీరుభాయ్ అంబానీ అంతటి వాడిని కావాలి అనే కోరిక ఉంటుంది.
Okay.
అలాంటి వాళ్ళకు హరిత వర్ణము పచ్చ రంగులో చాలా తక్కువగా ఉంటుంది.
Okay.
ఆ స్థలాన్ని మనము దొరికపట్టుకోవాలి.
Okay.
అక్కడ అన్ని రకాలుగా బాగుంటుంది. ఇకపోతే లేదు, నేను ఈ రోజులలో నర్సరీ పెడుతున్నారు కదా ఎక్కువగా, అంటే వ్యవసాయం మీద దృష్టి సారించే వాళ్ళు కూడా మనకు బ్లాక్ సాయిల్ నేలను అక్కడ మనము ఎంచుకొని ఆ నేలలలో మనము ఇల్లు నిర్మాణం చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా బాగుంటుంది.
Okay. ఓకే, బాగా చెప్పారు భవానీ గారు. మరి ఎటువంటి స్థలాలు తీసుకోకూడదు అంటే ఏం చెప్తారు?
అందులో ఇప్పుడు ఎటువంటి స్థలాలు తీసుకోకూడదు అన్నదని ఏం లేదు. కానీ ఒకటి ఏంటంటే ఒక స్థలం మనము చూసిన తర్వాత దానిలో మళ్ళీ ఒక 3 రకాలుగా ఉంటుంది.
ఓకే.
మనం నిర్మాణం చేసుకున్న తర్వాత అన్ని రకాలుగా బాగుండాలి.
ఓకే.
తీసుకోకూడదు అన్నది అన్నారు కదా, అంటే వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుతుందా దాని అర్థం?
కాబట్టి ఆ స్థలంలో దానిని మనం ఒక స్థలాన్ని ఎంచుకున్న తర్వాత దానిలో ఉండబడినటువంటి మట్టిని, అంటే ఒక ఫీటు ఒక మూరెడు లోతులో ఉండబడినటువంటి మట్టిని తీయాలి. తీసిన తర్వాత అక్కడ వచ్చినటువంటి సిద్ధాంతి గారు ఎవరైతే ఉన్నారో ఆ సిద్ధాంతి గారు ఆ మట్టిని చూడాలి ఫస్ట్.
ఓకే.
అంటే ఒకటే ప్లేస్లో కాకుండా ఒక 3-4 ప్లేస్లలో, అంటే ఆ స్థలంలో ఉండబడినటువంటి 3-4 దిక్కులలో ఒక మూరెడు లోతులో ఉండబడినటువంటి మట్టిని తీసుకుంటే దాని రంగు ఎలా ఉంది, దాని స్పర్శ ఎలా ఉంది, దాని వాసన ఎలా ఉంది అన్నదాన్ని గ్రహించాలి ఫస్ట్.
ఓకే. ఓకే.
ఆ సిద్ధాంతి గ్రహించి ఆ రంగు, వాసన మరియు స్పర్శ అనేది దాన్ని బట్టి మనకు నిర్ధారణ చేసి ఆ వ్యక్తికి తెలియజేసినట్లయితే అక్కడ ఆ వ్యక్తికి మంచి వాసన వచ్చేస్తుంది, సువాసన వచ్చేస్తుంది.
Okay.
సువాసన వచ్చినటువంటి ఆ స్థలంలో మనకు గృహ నిర్మాణం చేసేసుకుంటే వాళ్ళు బ్రతికున్నంత కాలం కూడా సిరి సంపదలతోటి లక్ష్మీప్రదమైనటువంటి గృహంగా వెలుగొందుతుంది అన్నదని మనకు శాస్త్రం తెలియజేస్తుంది, వాస్తు శాస్త్రం.
ఓకే.
అదే రకంగా స్పర్శ అనేది ఉంటుంది.
Okay.
స్పర్శ ఒకసారి ఆ స్థలంలోకి వెళ్ళగానే కొంతమందికి చూడండి, ఏంది ఇక్కడికి రాగానే ఏదోలా అనిపిస్తుంది, చిరాకుగా అనిపిస్తుంది, లేకపోతే ఇక్కడ రాగానే మనశ్శాంతిగా అనిపించేస్తుంది, ప్రశాంతంగా ఉంది అలా అని అంటూ ఉంటారు అప్పుడప్పుడు.
Okay.
అక్కడికి వెళ్ళగానే చల్లటి గాలి కూడా వీస్తున్నట్టు అనిపిస్తుంది.
ఓకే.
అక్కడ స్పర్శ అనేదాన్ని అట్లా మనము తగలగానే అట్లాంటి సూచనలు వచ్చేసిందా, అది కూడా చాలా యోగ్యవంతమైనటువంటి భూమి.
Okay.
ఆ భూమిలో మనం నివాసం ఉన్నట్లయితే రోగాలు అనేటివి రావు.
ఓకే.
ఇక ఇది రంగు మూడవది. రంగు ఇంతకుముందు నేను మీకు చెప్పాను కదా, ఆ 4 రకాల రంగులు అనేటివి ఉంటాయి. ఆ రంగులలో మనం ఏ రంగు అయితే, అంటే మనం చేస్తున్నటువంటి వృత్తిని బట్టి మనం ఆ రంగు గల భూమిని ఎంచుకుంటే చాలా మంచిది.
అవును. ఓకే. ఓకే గురుగారు.
అది
అంటే ఒక ఇంటి నిర్మాణం కోసం స్థలాన్ని తీసుకున్నప్పుడు ఎటువంటి అంశాలు పరిగణలోకి తీసుకోవాలి అంటే ఏం చెప్తారు?
మీరు అడిగినటువంటి ప్రశ్నలో ఆ క్షేత్రము, ఆ భూమి అనేది మంచి చదునుగా, అంటే 4 మూలలు ఒకే రకంగా చదునుగా ఉండబడినటువంటి భూమిని ఎంచుకొని దానిని మనము కొనుగోలు చేసినట్లయితే అన్ని రకాలుగా శుభం. మనం కొనుగోలు చేసే సమయానికి ముందే అది 4 మూలలు ఒకే రకంగా ఉండాలి.
ఓకే. ఓకే.
అలాంటి భూమి శ్రేయస్కరమైనటువంటిది.
ఓకే. అంటే మరి కొన్ని భూములు చూస్తే కొంచెం ఎత్తు పల్లాలుగా కానీ, ఒక మూల పెరగడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా!
అవును.
మరి అలాంటి భూమిని ఎంచుకున్నప్పుడు ఎలాంటి ప్రభావం చూపిస్తాయి?
అయితే ఇదిలా ఇప్పుడు మీరు అడిగినటువంటి 4 క్వశ్చన్లు వచ్చేస్తున్నాయి. దీనిలో నేను మొట్టమొదటిసారిగా ఎత్తు అంటే ఒకవైపు ఎత్తుగా ఉంటుంది. అక్కడ ఏంది అని అంటే తూర్పు వైపు, తూర్పు దిక్కు తీసేసుకున్నాం. తూర్పు దిక్కు ఎత్తుగా ఉన్నది. ఎత్తుగా ఉంటే అక్కడ గౌరవము అగౌరవము అనేది ఉంటుంది. ఎత్తు తూర్పు ఎత్తుగా ఉండి దక్షిణం పల్లంగా ఉండడం, లేదు పోతే పడమర పల్లంగా ఉండడం, అట్లా ఉంటే అగౌరవం. ఆ గృహ యజమానికి ఎప్పుడు అగౌరవం అంటే చింతలు, చికాకులు, గొడవలు, ఆ సంఘంలోకి వెళ్తే మర్యాద అనేది ఉండదు.
ఓకే. ఓకే.
మళ్ళీ పోతే ఆగ్నేయం నాలుగో దిక్కు. ఆగ్నేయానికి వెళ్ళినట్లయితే మరి అక్కడ ఆ గృహ యజమానికి సంఘంలో మంచి గౌరవం ఉంటుంది, మంచి ధనాభివృద్ధి కూడా ఉంటుంది.
ఓకే.
అది సేమ్ టైం దక్షిణానికి వచ్చేస్తున్నాం.
ఓకే.
దక్షిణానికి కూడా ఎత్తుగా ఉన్నట్లయితే మంచి ఆరోగ్యం.
ఓకే.
అది సేమ్ టైం ఇక నైరుతికి వెళ్తున్నాం. నైరుతికి వెళ్ళినప్పుడు ఆ గృహంలో ఉండబడినటువంటి గృహ యజమానురాలు కావచ్చు, లేకపోతే ఇంకా స్త్రీలు, మన అమ్మ పోతే కుటుంబ సభ్యులు, వాళ్ళు స్త్రీలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు.
ఓకే. ఓకే.
అదే సేమ్ టైం ఇక మనము పడమరకు వెళ్తున్నాం. పడమరకు వెళితే అక్కడ మనకు ధనహాని. పడమర దిక్కున ఎప్పుడైతే ఎత్తుగా ఉండి మనకు ఎత్తు ఎక్కువగా ఎటువైపు అన్నదంటే దక్షిణం వైపు కన్నా పడమర ఎత్తు ఎప్పుడు ఎక్కువ ఉండకూడదు.
ఓకే. ఓకే.
కాబట్టి దక్షిణం కన్నా పడమర ఎత్తుగా ఉంటే ధనహాని అనేది ఉంటుంది.
ఓకే.
వాయువ్యము ఒకవేళ ఎత్తుగా ఉంటే అన్ని అశుభం. అక్కడ ఆ ఎత్తు ఉండబడినటువంటి వాయువ్యం ఎత్తు ఉండబడినటువంటి స్థలాన్ని ఎవరైతే కొనుగోలు చేస్తారో ఆ గృహంలో ఉండబడినటువంటి యజమాని తనకు పెరాలసిస్ వచ్చి పడిపోయే అవకాశాలు ఉంటున్నాయి.
ఓ.
అది మళ్ళీ పోతే ఇంకొకటి ఉత్తరం. ఉత్తరం తీసుకోవడం రోగానికి హేతు.
ఓకే.
ఇకపోతే ఈశాన్యం ఎత్తుగా ఉంటుంది. ఈశాన్యం ఎత్తుగా ఉన్నది తీసేసుకుంటే మహారోగం ఉంటుంది, తీసుకోకూడదు.
ఎత్తుపల్లాలు ఉన్న భూమి అసలే తీసుకోవద్దు,
ఇప్పుడు మళ్ళీ మీరు అన్నారు ఎత్తు అన్నారు, మళ్ళీ పల్లం కూడా అన్నారు, మళ్ళీ పల్లం కూడా ఉంటుంది దీనికి.
ఓకే.
ఇక్కడ పల్లం ఇప్పుడు ఏమైంది, తూర్పు నుండే తీసేసుకుందాం. ఇంతకుముందు కూడా మనకు ఏదైనా కూడా తూర్పు నుండే కదా తీసేసుకున్నది, ఇప్పుడు కూడా తూర్పు నుండే తీసేసుకుంటే తూర్పులో పల్లంగా ఉంటే మంచి గౌరవము, పుత్ర పౌత్రాభివృద్ధి జరుగుతుంది, సంఘంలో గౌరవం ఉంటుంది, అన్ని రకాలలో ముందంజలో ఉంటున్నారు.
ఓకే. ఓకే.
అది సేమ్ టైం ఇక ఆగ్నేయం దిక్కు ఉంటుంది కదా, ఆగ్నేయానికి పల్లంగా ఉంటే గృహ యజమాని సంఘంలో అగౌరవంగా ఉంటున్నాడు, మృత్యు దోషాలు కూడా కలుగుతూ ఉంటున్నాయి, మృతికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలుగుతున్నాయి, అగ్ని భయం కూడా ఉంటుంది ముందు ముందు.
ఓకే. ఉంటుంది.
అది సేమ్ టైం ఇక మనకు అది దక్షిణం దక్షిణ దిక్కుకు చూసినట్లయితే అక్కడ పల్లంగా ఉంటే, పల్లంగా ఉన్న భూమి ఎప్పుడైతే మనము కొనుగోలు చేస్తున్నామో శీఘ్ర మరణం, లేదా తీసుకున్నాక మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఒక నెల కావచ్చు, ఒక సంవత్సరం లోపల ఖచ్చితంగా తనకు ప్రమాదంకి గురై కాళ్ళు చేతులైనా విరిగి మంచంలో పడుకొని ఉంటాడు.
ఓకే.
దక్షిణానికి పల్లంగా ఉంటే మృత్యువుకు సంబంధించినటువంటి ఇబ్బందులకు గురి కావాల్సిన అవసరం ఉంటుంది. అదే సేమ్ టైం ఇక నైరుతి దిక్కు, నైరుతి దిక్కున ఎప్పుడైతే పల్లంగా ఉంటుందో మహారోగాలు సంభవిస్తున్నాయి.
ఓకే.
భూత ప్రేత పిశాచాలు కూడా మనకు నివాసంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి. అదే సేమ్ టైం పడమరకు వెళ్తున్నాం. పడమరలో మనకు పుత్ర పౌత్రాభివృద్ధి వాళ్ళకు నశిస్తుంది.
ఓకే.
అంటే మనకు పిల్లలు వాళ్ళు మరణించే అవకాశాలు ఉంటున్నాయి. ధనధాన్యాదులకు కొదవ ఏర్పడుతుంది అటు పల్లంగా ఉన్న భూమి. అది సేమ్ టైం వాయువ్యం ఉంది. వాయువ్యం దిక్కులో ఉండబడినటువంటి ఆ పల్లంగా ఉండబడినటువంటి స్థలాన్ని మనం కొనుగోలు చేసినట్లయితే మహారోగాలు, దీర్ఘ వ్యాధులకు ఇది సూచిక.
Okay good.
ఇకపోతే ఉత్తరం దిక్కు అది పల్లంగా ఉన్నట్లయితే ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది.
ఓకే.
మనకు వ్యాపారాలలో కలిసి వచ్చేస్తుంది. ఈశాన్యం పల్లంగా ఉంటే అత్యద్భుతమైనటువంటి భూమిగా మనము చెప్పుకోవచ్చు. ఈ రకంగా మనకు మీరు అడిగినటువంటి క్వశ్చన్లో సమతులంగా ఉండబడినటువంటి ఈ భూములు, ఇకపోతే భూమిలో ఉండబడినటువంటి రకాలు మీరు అన్నారు.
Okay. నేను
ఇంకొకటి ఏది, ఇంకా కోణాలు అంటే భూములు ఏది అటు ఇటు పొడవు వెడల్పు అని పెరుగుతూ ఉంటుంది అని అది దిగ్మూఢం కిందకు వచ్చేస్తుంది. మళ్ళీ దానికి మనం చెప్పేస్తే అది కొద్దిగా పెద్ద ప్రాసెస్.
okay
అది దానికి మళ్ళీ మనము ఇంకా ముందు ముందు ఇప్పుడు చెప్పేసుకుందాము.
okay okay okay
దాన్నే దిగ్మూఢం అంటారు. దిగ్మూఢము ఏది లోపిస్తే మనకు ఆ పుత్ర సంతానం కలుగుతుంది, లేదంటే సంతానం కలగకుండా ఉంటుంది. అది దాని గురించి మళ్ళీ నేను ఇంకా వివరంగా మీకు తెలియజేస్తాను.
ఓకే గురుగారు, అంటే ఫైనల్లీ సుమన్ టీవీ ప్రేక్షకులకి అంటే ఇళ్ల స్థలాలు తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఒక చిన్న వివరణ చెప్పండి.
ఓకే, ఎవరైనప్పటికీ కూడా మనము కలల సౌదాన్ని మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒక వ్యాపారస్తుడు వచ్చేసి, భూ వ్యాపారస్తుడు వచ్చేసి మీకు ఏవో కొన్ని కథలు చెప్పేసి ఆ మాయమాటలలో మీరు పడడానికి వీల్లేదు. మీరు మంచి నిర్ణయం తీసేసుకొని ఒక సిద్ధాంతాన్ని కూడా మీరు పిలిపించుకొని అక్కడ ఆ భూమిని మొత్తం, ఆ క్షేత్రాన్ని మొత్తం తింపి చూయించుకొని అప్పుడు మీరు ఆ స్థలాన్ని తీసేసుకుంటున్నట్లయితే అన్ని రకాలుగా శుభం. ఇదే కరీంనగర్లో ఉన్నట్లయితే నన్ను కూడా సంప్రదించవచ్చు, నేను కూడా వస్తాను. కింద మీకు ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో మన సుమన్ టీవీ ప్రేక్షకులకు ఏదైనా సందేహాలు లేదా వాళ్ళ వాస్తు దోషాలను నివృత్తి చేసుకోవడానికి నన్ను కూడా సంప్రదించవచ్చు. ఇప్పుడు మనకు స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి ఈ ఫోన్ నెంబర్కు కాల్ చేసి నా యొక్క అపాయింట్మెంట్ను మీరు తీసుకోవచ్చు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.